అప్రతిహతమైనది రామబాణం. వీటన్నిటి వెనక తత్వార్థం ఉందండి, చాలా విశేషమైన తత్వార్థం ఉంది. ఏమిటయ్యా రహస్యం అంటే ఇందులో ఆ ఏడు సాల వృక్షాలు సప్త చక్రాలు. రామబాణం సుషుమ్నా నాడిలో పరిగే పనిచేసేటటువంటి ముఖ్య ప్రాణం. కింద నుంచి పైదాకా ఒకే వంకర టెంకర లేకుండా వెళ్ళిపోతుంది అది, పక్కకి చూడకుండా పక్కకి పోకుండా. అలా రామబాణాన్ని విడిస్తే ఏడు సాల వృక్షాలు రెప్పపాటులో నేల కొరిగినాయట. ఈయన రాముడు సాక్షాత్ విష్ణువుగా సుగ్రీవుడు కనపడ్డాడు. అంతే. రాముని యొక్క స్వరూపం ఓ పరమాత్మ అయిన సందేహం లేదు. ఎందుకని నా దృష్టిలో ఒక వానరుడిగా నా బలంతో ఒక్క సాల వృక్షాన్ని పడగొట్టాలంటే నాకు ఒక జన్మ పడుతుంది. ఈయన ఏడు సాల వృక్షాలు ఒక దెబ్బకి వేసేసాడు. ఆ పర్వాలేదు, ఈయన గ్యారంటీగా వాలిని వేసేస్తాడు. ఈ వాలి ఎవరయ్యా? మాయ. సుగ్రీవుడి అన్నగారు వాలి. మనమందరం సుగ్రీవుడు రాముడితో స్నేహాన్ని అభిలషించి సఖత్వాన్ని నడిపి మనం పరిణామం పొందడానికి సిద్ధపడ్డవాళ్ళు. మన అన్నగారు ఎవరు? మా మాయ, వాలి. ఆ మాయ ఎంతదయ్యా అంటే ముల్లోకాలని చంకలో పెట్టుకుని గిరగిరా తిప్పి విసిరేయగలదట. అది మాయ యొక్క బలం. రాముణ్ణి ఆశ్రయించి మాయను గెలవాలట. ఆత్మారాముణ్ణి ఆశ్రయించాం, మాయ విడిపోయింది. ఎన్నో బాణాలు వేయలే ఆయన కూడా. వాలి మీద కూడా ఒక బాణమే వేసాడు. ఒక బాణానికి నేల కొరిగాడు. కథ సంగతి ఎలా ఉన్నా తత్వజ్ఞాన స్ఫురణ ఉంది ఇందులో. ఎంత విశేషమైన తత్వజ్ఞానము అంటే ఒక్క దెబ్బతో మాయ తొలగిపోయిందట, ఒక్క మాటతో తొలగిపోయిందట. గురువాక్య శ్రవణం అవ్వగానే మాయ తొలగెను.